ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రీడా కోటను 3% పెంచిన కూటమి ప్రభుత్వం. క్రీడలను ప్రోత్సహించడానికి దామినేడు వద్ద స్పోర్ట్స్ సిటీ నిర్మాణంకు 28 ఎకరాలు ఉచితంగా కేటాయించిన ప్రభుత్వం. నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ నగరిలో క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించిన ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ నగరి మున్సిపాలిటీలోని స్థానిక డిగ్రీ క్రీడా మైదానంలో జరిగిన నగరి 11వ ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్.
సరిగా వేయలేదు బా, బాగా బా.
కూడా నేర్పిస్తుంది. లైఫ్లో ఎన్నిసార్లు పడినా మనం లేయొచ్చు, మనం సాధించవచ్చు, మనం ముందుకెళ్ళొచ్చు అనే ఒక సూక్తి మనకి దీని నుంచి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి అవుట్ అయిపోతే మళ్ళీ మనకి ఛాన్స్ వస్తుంది, మళ్ళీ ఇంకో ఛాన్స్ వచ్చినప్పుడు మళ్ళీ మనకు కొట్టడానికి ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ కోసం మనం వెయిట్ చేస్తుంటాం, మళ్ళీ ఆ వచ్చే ఛాన్స్ గురించి మనం ముందుగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఈసారి ఇట్లా ఆడితే నేను బాగా ముందు చేయగలనని ఆ పోటీతనం కూడా మనకి పెంపొందిస్తుంది, సోదర భావం పెంపొందిస్తుంది. ఇంకోటి ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యం ఒక కమ్యూనిటీని బిల్డ్ చేస్తుంది. అంటే కమ్యూనిటీ అంటే కులాలు కాదు నేను చెప్పేది, కులాలుగా చెప్పేది అందరూ కలిసి ఒక చోట చేరి సోదర భావంతో అంకిత భావంతో ఒక దానికోసం కలిసి ఉండే పరిస్థితి మనకు కనిపిస్తుంది. లేకపోతే ఏ ఇంట్లో కూడా ఆ ఇంట్లో ఉండిపోతూ ఉంటాడు, ఏ ఇంట్లో కుర్రాడు అంటే పక్కింటోడు కూడా తెలియదు మనకి. అలాంటిది మనకి ఇవన్నీ ఒక క్రీడలు అనేది మన ముఖ్యం. అలాగే ఇవాళ రేపు నా కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూడా ఐఫోన్ ఈ ఫోన్లు పట్టుకొని ఈ ఐప్యాడ్లు పట్టుకొని ఆడుతూ ఉంటారు. అప్పటికి చెప్తుంటా, అరే పోయి బయట పోయి ఆడుకుంటారు బాబు, ఈ వద్దురా అని చెప్పేసి. వాళ్ళు ఈ మధ్య వెళ్తున్నారు కానీ కష్టం మీద వెళ్తున్నారు. అందరి ఇళ్ళలో అదే కథ అంట. ఇక నేను నా కొడుకు అనుకున్నా, ఏ ఇంటికి పోయినా కూడా ఏ పిల్లకాయ చూసినా కూడా ఈ ఫోన్లు తీసుకుంటారు, నాకన్నా ఎక్కువ వాడేస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే నాకు ఫోన్లు నేను బాగా పిచ్చి ఉండేది, నాకు ఎక్కువ తెలిసేది కూడా. ఇప్పుడు నా కొడుకు 5వ తరగతి, వాడికి ఎక్కువ తెలుస్తాను నాకన్నా కూడా. అలా ఏదో సాఫ్ట్వేర్ అప్డేట్ వచ్చింది నువ్వు చేసుకున్నాను అంటాడు. అరే నీకు 5వ తరగతి రా, నీకెందుకురా అంట. అంటే ఫోన్లు మించి కూడా మనం ఈ క్రికెట్, వాలీబాలు, అలాగే బ్యాడ్మింటను, ఫుట్బాల్ ఆడితే ఖచ్చితంగా మనకి అది మంచి పరిణామం, మంచి రిజల్ట్స్ వస్తాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి ఎనలేని విధంగా 3% రిజర్వేషన్ ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు ప్రతి ఒక్క స్పోర్ట్స్ మెన్స్ కూడా.
అంటే మీరు ఆడే ప్రతి ఆట కూడా రేపు భవిష్యత్తుకు ఒక మైలురాయి అవుతుంది. మీరు కానీ స్టేట్లో కానీ స్టేట్ టీమ్స్లో కానీ మనం పోగలిగితే, రంజీలో కానీ స్టేట్గా ఆడగలిగితే రేపు రోజు మన ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా 3% రిజర్వేషన్ ఉంది. అంటే మనకి 3% స్పోర్ట్స్ కోటా కింద మంచి మంచి ఉద్యోగాలు కూడా తీసుకోవచ్చు. అలాగే స్పోర్ట్స్ కోసమని అలాగే నాకు చెప్పారు అన్న, ప్రతి స్కూల్కి కూడా మనం అక్కడ కావాల్సిన కిట్స్ అవన్నీ కూడా 75,000 రూపాయలు ఎక్కడ అందరికీ అందజేయడం జరిగింది, అందరికీ చేరినాయి. అలాగే దామినేడు దగ్గర, మన Tirupati దామినేడు దగ్గర 28 ఎకరాల్లో మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడుతున్నాం. అన్ని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి మనం ఏదైనా కూడా ఇక్కడ నేర్చుకున్నా కూడా, లేదా కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, కోచ్ ఆడ మంచి మంచి కోచ్లు ఉంటారు. మీరు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆశావాహులు అంటే కూడా వాళ్ళు గ్రేడ్ చేసుకొని నెక్స్ట్ లెవెల్ తీసుకొని పోతారు వాళ్ళు. అంటే ఇప్పుడు ఏదైనా మనం నగిరి రోడ్ ఏం చేస్తాం, నగిరిలో బాగా ఆడుతున్నారంటే తీసుకెళ్ళి డిస్ట్రిక్ట్ లెవెల్కి మార్చడం, ఆ డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళు బాగా ఆడుతున్నారంటే మళ్ళీ వాళ్ళని స్టేట్ లెవెల్ తీసుకెళ్ళడం, ఆ స్టేట్లో ఆడే వాళ్ళు ఏంటంటే మళ్ళీ అమరావతిలో మన రంజీకి కానీ అట్లా ప్రపోజ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు పైకి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కూడా మనం ఒక సహకారం చేయడానికి ఇవాళ ఒక సిస్టమ్ అంటూ ఎస్టాబ్లిష్ చేసాం. ఆ సిస్టాన్ని కూడా మీరు యూజ్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తా ఉన్నా. అలాగే మీరు అంతా ఎండలో ఎక్కువసేపు ఉన్నారు, ఎక్కువసేపు మీద టైం తీసుకోదలుచుకోలే. ఇంకోటి ఏంటంటే రాజకీయాలు అసలు మాట్లాడదలుచుకోలే, ఎందుకంటే స్పోర్ట్స్ వేదిక కాబట్టి రాజకీయాలు వద్దనుకున్నా. మీరంతా కూడా ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉండాలా, బాగా పైకి రావాలా. నగిరి కుర్రోళ్ళు కాబట్టి మీరందరూ కూడా ఎంత పైకి వెళ్తే మేమంతా ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళం మేము మిమ్మల్ని చూసి గర్వపడతామని చెప్పి చెప్తా ఉన్నా. మీరు ఎంత పైకి వెళ్తే మాకు అంత గర్వంగా ఉంటాం మేము, మీరు ఎంత సాధిస్తే అంత గొప్పగా ఉంటాం మేము. మీరంతా కూడా మంచి భవిష్యత్తు, మంచి పేరు, మంచి ఐశ్వర్యం అన్నీ మీకు ఉండాలని చెప్పి మళ్ళీ ఒకసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కేజే కుమార్ గారికి ఈ స్పోర్ట్స్ నిర్వహించడానికి కూడా మీకు కూడా నా తరఫున అందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై చంద్రబాబు.